Hi friends, welcome to my channel. ఇకపోతే విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరికీ కూడా మొదటి రాత్రి ఏర్పాట్లు చేద్దామని అనుకుంటూ ఉంటారు ఆదికేశవులు గౌరి. ఈలోపే వాళ్ళు అమెరికాకు వెళ్ళే ప్రయాణం ఉందని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా! ఆదికేశవులు గౌరి ఇద్దరు కూడా ఊరు వెళ్ళిపోతారు. ఇకపోతే సంతాన సాఫల్యానికి సంబంధించిన పూజ ఏర్పాట్లు అన్నీ కూడా ఇక దిగ్విజయంగా జరగడంతో ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. కానీ సహస్ర అలాగే అంబిక పద్మాక్షి వాళ్ళు మాత్రం అసలు నువ్వు గుడికి ఎందుకు వచ్చావు? అయినా నిన్ను వదిలేసి వెళ్ళిన వాడి కోసం ఎందుకు ఈ పూజ ఏర్పాట్లు చేస్తున్నావు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అనరాని మాటలు అంటూ ఉంటారు లక్ష్మిని. మరి విహారియే సర్ప్రైజ్గా లక్ష్మికి మొదటి రాత్రి ఏర్పాట్లు చేసి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడా? మరి నిజంగా ఇద్దరు ఒకటవబోతున్నారా లేదా? ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుడిలో ఇక ఆదికేశవులు గౌరీ దంపతులు సహస్ర వాళ్లకు ఎదురుపడడం, క్షమాపణ చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా ఆదికేశవులని పక్కకు నెట్టేయడం జరుగుతుంది కదా. గౌరీ ఇక వాళ్ళకి సమాధానం చెప్తున్నప్పటికీ కూడా పద్మాక్షి ఇంకెప్పుడు మీరు మా కంట పడడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, కంట పడితే ఏం చేస్తారమ్మా? రాహుకాలంలో పెళ్లి జరిగితే ఏం జరుగుతుందో మీకు తెలియదా? అయినా ఇలా తప్పుగా ఎందుకు అపార్థం చేసుకుంటున్నారని గౌరీ అంటుంటే ఆదికేశవులు వదిలే గౌరీ, మనం మంచిగా చెప్తున్నాం, వాళ్ళకి అర్థం కావట్లేదు, సరే వెళ్దాం పదా అని చెప్పేసి ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా దేవుడి ప్రదక్షిణల కోసం వచ్చేస్తారు. ఇక పీటల మీద కూర్చొని పూజ చేస్తున్న విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా సహస్ర వాళ్ళు గుడికి రావడం గమనిస్తారు. వెంటనే పూజ అయిపోయిందని పంతులు గారు చెప్పడంతో పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా పక్కకు వెళ్ళిపోతారు. అక్కడ ఆదికేశవులు గౌరి ఉండడంతో వెళ్ళి మేము అమెరికాకు వెళ్ళాలని అనుకున్నాం, ఈరోజు మేము వచ్చిన పని పూర్తయిపోయింది అనగానే, అవునా, మీరు వచ్చిన పని పూర్తయిందా? అయితే ఈరోజే అమెరికాకు వెళ్ళిపోతున్నారన్నమాట. మేము కూడా వచ్చిన పని పూర్తయింది, మేము కూడా ఈరోజు సాయంకాలం బస్సు ఉంది, ఊరికి వెళ్ళిపోతాము అని అనడంతో నాన్న అని చెప్పేసి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటే గౌరీ కూడా బాధపడుతూ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు ఈ దేశానికి వచ్చినప్పుడు 2 నెలలైనా కనీసం మన ఊర్లో ఉండేలా రావాలమ్మా అనగానే సరే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. సహస్ర వాళ్ళు అప్పటికే లక్ష్మిని వెతుక్కుంటూ వస్తూ ఉండడం గమనించిన విహారి, మామయ్య మీకోసం క్యాబ్ బుక్ చేశాను, పదండి వెళ్దామని చెప్పేసి వాళ్ళని పక్కకు తీసుకుని వెళ్తాడు. లక్ష్మి ఇక దేవుడికి మొక్కుకుంటూ ఉంటే సహస్ర లక్ష్మిని చూసి, ఏంటి లక్ష్మి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. గుడికి వచ్చానమ్మా అని అనగానే గుడికా ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే మా ఆయన కోసం పూజ చేయడానికి వచ్చానమ్మా అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే అంబిక, మరి మీ ఆయన కోసం పూజ జరిపించాలని ఇంట్లో ఏ ఒక్కరికైనా చెప్పి రావచ్చు కదా అని అంటూ ఉంటే చెప్పాలని అనుకున్నానమ్మా, కానీ మీలో ఎవరు కూడా అప్పటికి నిద్ర లేవలేదు, అందుకనే చెప్పలేదమ్మా అనగానే ఇదేదో చూస్తుంటే మన దగ్గర దాస్తున్నట్టుందక్క అని అంటూ ఉంటుంది యమున. గుడిలో ఈ గొడవ ఎందుకు, ఇంట్లో వెళ్ళి మాట్లాడుకుందామని యమున అంటూ ఉంటే దానికి నామోషియా లేదా దాన్ని నిలదీసి అడుగుతున్నందుకు నీకు నామోషియా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే విహారి వస్తాడు. విహారిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు ఇక్కడ, అయినా బావా నీకు అర్జెంటుగా మీటింగ్ ఉందని చెప్పి ఆఫీస్కి వెళ్తానని చెప్పావు కదా, అయినా ఇక్కడ గుడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే అయినా ఈ లక్ష్మి గుడిలో ఉందని నీకెవరు చెప్పారు, అది కూడా ఇక్కడే ఉందని ఎవరు చెప్పారు, అదే చెప్పిందా లేదా నువ్వు మాయ చేసి ఇక్కడికి తీసుకొచ్చిందా అనగానే అయ్యో అత్తయ్య అలా తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పి అంటూ ఉంటే యమున కూడా అవును తప్పుగా అపార్థం చేసుకోకండి వదిన, ఏంటి ఆ మాటలు అని అంటూ ఉంటే మరి నీ కొడుకు చెప్పే మాటలు వింటే ఇలా అనుమానించాల్సి వస్తుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. వెంటనే ఇక సత్య రావడంతో నా ఫ్రెండ్ సత్యనే ఇక్కడ లక్ష్మి ఉందని ఫోన్ చేసి చెప్పాడు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అనగానే వెంటనే ఇక అవునంటే నేనే లక్ష్మి ఇక్కడ ఉందని ఫోన్ చేసి విహారికి చెప్పాను, విహారి ఇప్పుడే గుడికి వచ్చాడు అని అనగానే సరే సరే ఇక్కడ గొడవ ఎందుకు వెళ్దాం పదండి అని చెప్పి వసుధ అనగానే వెంటనే పంతులు గారు అమ్మ ఏంటమ్మా అంత పెద్ద పూజ చేసి ప్రసాదం తీసుకోకుండా వెళ్తావా అని చెప్పి పంతులు గారు ప్రసాదం తీసుకురావడంతో అక్కడున్న వాళ్ళందరికీ కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది. వసుధ వెంటనే చూసావా అంబిక, చూస్తుంటే అర్థమవుతుంది కదా లక్ష్మి పూజ జరిపించడానికి గుడికి వచ్చిందని, పదండి అని చెప్పి అందరు కూడా కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇకపోతే లక్ష్మి ఇక దేవుడు బొమ్మ పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నాకు ఇంతటి అదృష్టాన్ని కలిగిస్తావని కల్లో కూడా ఊహించలేదు. విహారి గారు నన్ను భారీగా అర్థం చేసుకొని ఇలా నాతో మంచిగా కలిసిపోతారని అనుకోలేదు. ఇక నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా ఈజీగా భరించగలుగుతానమ్మా అని అంటూ ఉంటే అప్పుడే యమున వచ్చి లక్ష్మికి క్షమాపణ చెప్తుంటే అదేంటమ్మా మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అనగానే క్షమాపణ చెప్పడం కాదు లక్ష్మి, అందరిలాగానే నేను కూడా నీతో దురుసుగా ప్రవర్తించానని అనిపించింది. నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టాను, పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటావని అనుకున్నాను, కానీ ఈ పెళ్ళంటే నీకు ఇష్టం ఉందా లేదా అని అడగలేకపోయాను లక్ష్మి అని అంటూ ఉంటే వెంటనే ఇక లక్ష్మి అమ్మ మీరేం చేసినా నా మంచి కోసమే చేస్తారు, నేను సంతోషంగా ఉండాలని చేస్తారని నాకు తెలుసమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకపోతే వెంటనే ఇక విహారి కూడా లక్ష్మి గురించి గుడిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మిని భార్యగా ఒప్పుకొని మంచి పని చేశాను, లక్ష్మి జీవితం ఏమైపోయిందో అని ఆలోచించలేకపోయాను. మదన్ని పెళ్లి చేసుకోమని బలవంత పెట్టాను. తను నా కోసం మదన్ కోసం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, కానీ తనకి ఇష్టం లేకపోయినా నా కోసం ఇదంతా చేసింది అని ఈ విధంగా లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి మంచితనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు విహారి ఇంకొంచెం. అయితే ఇక లక్ష్మి ఇక ఫోన్ చేస్తుంది గౌరీ. ఫోన్ చేసి ఏంటమ్మా అనగానే అమ్మ లక్ష్మి నువ్వు పూజ చేసావు కదా, ఇక ఈరోజు మంచిదంట, ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత నువ్వు వెంటనే తులసి కోట దగ్గర దీపం వెలిగిస్తే నీ భర్తకు చాలా మంచిదంటమ్మా, మన ఊరి పంతులు గారు చెప్పారు అనగానే, సరే అమ్మా అలాగే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే వెంటనే దీపం తీసుకువెళ్ళి తులసి కోట దగ్గర పెట్టి పూజ చేసి దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. ఈలోపే అంబిక, పద్మాక్షి, సహస్ర అందరూ కూడా తులసికోట దగ్గరకు వస్తూ ఉంటారు. ఈ పాటికే పూజ చేసిన లక్ష్మిని చూసి సహస్ర కోపంతో మండిపోతూ ఉంటుంది. ఏ లక్ష్మి ఏం చేస్తున్నావే అనగానే, అమ్మ ఈరోజు చాలా మంచిదంట, నా భర్తకు మంచి జరగాలని చెప్పి దేవుడి దగ్గర దీపం పెట్టానమ్మా అనగానే, అసలు ఈ ఇంట్లో దీపం పెట్టడానికి నువ్వెవరే, ఈ ఇంటికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అనరాని మాటలు సహస్ర అంటూ ఉంటుంది. వెంటనే విహారి వచ్చి, ఏంటి సహస్ర అలా మాట్లాడుతున్నావు, లక్ష్మిని అమ్మ ఇంటికి తీసుకొచ్చినప్పటి నుంచి మనలో ఒక మనిషిగా కలిసిపోయింది, అలాంటి లక్ష్మి ఇంట్లో దేవుడి ముందు దీపం పెడితే తప్పేముంది అని అంటూ ఉంటే, ఏంటి విహారి నువ్వు లక్ష్మిని బాగా వెనకేసుకొస్తున్నావు అని అంబిక అంటూ ఉంటే, అది కాదత్తయ్య వెనకేసుకురావడం కాదు, అయినా ఉన్న నిజం చెప్తే ఇలానే ఉంటుంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. యమున వసుధ ఇద్దరు కూడా చిన్న విషయాన్ని ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం ఎందుకు అనగానే, ఇది నీకు చిన్న విషయంలా అనిపిస్తుందా యమున అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పటికే ఇక పూజ చేసి వెంటనే లక్ష్మి విహారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి అక్షంతలు పట్టుకుంటుంది కదా, విహారి దగ్గరికి వెళ్ళి విహారి చేతిలో అక్షంతలు పెట్టి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. లక్ష్మిని చూసి విహారి చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా విహారి లక్ష్మి ఇద్దరు చేసిన పూజకు గాను ఫలితం లభించబోతుందా? ఇద్దరికి మొదటి రాత్రి జరిగి ఒక పాపు బాబు పుడితే తర్వాత సహస్ర పరిస్థితి ఏమవుతుంది, అసలు ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలి అంటే తర్వాత చూడాల్సిందే.